కనక మహాలక్ష్మి అడవిలోకి వెళ్తూ ఉంటే రౌడీలు కూడా కనక మహాలక్ష్మి వెనకే అడవిలోకి వెళ్తూ ఉంటారు. ఇక రౌడీల వెనుక విహారీ వెళ్తూ ఉంటాడు. ఇక విహారీ అడవిలో ఒక చోట ఆగిపోతాడు. లక్ష్మి ఎటు వెళ్ళుంటుంది? వచ్చిన రౌడీలు ఎటు వెళ్ళుంటారు? కొంపదీసి లక్ష్మి ఆ రౌడీలకు దొరికిపోయిందా ఏంటి అని విహారీ ఆలోచిస్తూ లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. మరోవైపు కనక మహాలక్ష్మి పరిగెత్తుతూ ఉంటే కిడ్నాపర్స్ కనక మహాలక్ష్మి వెనకే వెళ్తూ ఉంటారు. ఇక కనక మహాలక్ష్మి తల తిరుగుతూ ఉంటే ఒక దగ్గర ఆగిపోయి కళ్ళు తిరుగుతున్నట్టు పడిపోయినట్టు చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సడన్గా విహారీ వచ్చి కనక మహాలక్ష్మిని పట్టుకుంటాడు. ఇక దాంతో విహారీ బ్యాలెన్స్ తప్పి కనక మహాలక్ష్మి మీద పడతాడు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఒకరి మీద ఒకడు పడి దొర్లుకుంటూ కిందకి వెళ్ళిపోతారు. మరోవైపు రౌడీలు కనక మహాలక్ష్మిని విహారీని వెతుకుతూ ఉంటారు. మరి మైకంలో కనక మహాలక్ష్మి విహారీ ఒకటవబోతున్నారా? ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.